ఏంటి మొత్తంగా చూసినప్పుడు ఇవాళ మీరు ఆడికి వెళ్ళినట్టున్నారు వినుకొండ దాల్ మిల్, అదేంటి సీతారామయ్య దాల్ మిల్. మొత్తానికి వాళ్ళు ఏంది అసలు గేట్లు తాళాలేసి లోపలికి ఎవరు రాకుండా నిలిపివేసి లోపల ఏమన్నా లోడ్లను ఎత్తేసి పంపించేస్తున్నట్లున్నారు. అది చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. మరి ఏంటి అసలు అంటే డైరెక్ట్గా అంత అడ్డగోలుగా పట్టపగలు ఆ రకమైనటువంటి ఆ మాఫియా నడుస్తూ ఉంది. నాకు ఇప్పుడే ఒక ఎవరైతే నాకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక సమాచారం వచ్చింది కూడా దీనికి సంబంధించి. అదేంటంటే స్టన్ అయిపోయాను నేను అది చూసి. ఎవరైతే ఇప్పుడు ఆ వినుకొండలో ఉన్నటువంటి పూజిత డాల్ మిల్ అని ఉందట. అంటే ఇప్పుడు నువ్వు చేసిన ఈ సీతారామయ్య డాల్ మిల్కి ఇంకో పక్కన పూజిత డాల్ మిల్ ఓనరు మల్లికార్జున్, అతని మేనలుడు చైతన్య అని ఉంటాడట, వైసీపీకి సంబంధించినటువంటి లీడర్. మరి ఆ యువ నాయకుడు గన్ను పెట్టి, ఏది ఆ యువ నాయకుడు గన్ను పెట్టి, ఏం రాజేష్, గన్ను పెట్టి అతను బెదిరించి ఆ డాల్ మిల్లో ఏదైతే ఈ కాంట్రాక్టులు మొత్తం తీసుకున్నాడు అనేటువంటి అభియోగం. అతనికి ఆ రకంగా ఆ ఇప్పియటం కోసం, ఏది ఆ సప్లై ఇప్పియటం కోసం అతన్ని ఒక విషయంలో వినియోగించారట. అతను ఒక విషయంలో క్రైమ్ చేసినందుకు అతనికి గుంటూరు జిల్లాలో ఆ వినుకొండ నుంచి ఆ డాల్ మిల్ సప్లై అతనికి ఇచ్చారట. అదేంటయ్యా అంటే ఆ క్రైము తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం కోసం ఒక 50 మందిని గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతం నుంచి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చైతన్య. అది జనాన్ని తీసుకొచ్చి ఆ దాడి చేయించిన దాంట్లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఆ చైతన్య అనేటువంటి ఆ యువకుడికి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడికి ఈ దాల్ మిల్లుకు సంబంధించినటువంటి సప్లై కాంట్రాక్ట్ ఇప్పించారట. ఏమిరా నాయన, ఏమిరా ఈ అరాచకం? అసలు వాడి చేత క్రైమ్ చేయించటం ఎందుకు, ఈ పాపాలు చేయించటం ఎందుకు, ఈ బెదిరించటం ఎందుకు, వాడికి ఆ కందిపప్పు ఇవ్వటం ఎందుకు? వాడికి ఆ కందిపప్పు ఇస్తే వాడేమన్నా నెంబర్ 1 క్వాలిటీ పంపిరా అంటే నెంబర్ 3 క్వాలిటీ పంపించటం ఏంది? కేజీ ఉండాల్సిన ప్యాకెట్ని 850 గ్రాములు ఇవ్వటం ఏంది? 150 గ్రాములు ఎత్తుకుపోవటం ఏంటి? అసలు ఇన్ని ఒకటి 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 చీచి ఘోరాతి ఘోరమైన ఘోరాలు చేసి పారేశారు. మరి ఇప్పటికీ ఇంకా మరి వారికే డాల్ మిల్ సప్లై కాంట్రాక్ట్ ఉన్నట్టుంది, ఆ పూజిత డాల్ మిల్లో డోల్ మిల్లో. అట్లాగే ఇప్పుడు ఇవాళ మీరు రాజేష్ నువ్వు వెళ్ళింది ఏంటి పాపం, దాని పరిస్థితి ఏంటి అసలు? ఎవరో లోపల తాళాలేసి రానివంటే ఎట్లాయా బాబు, లోపల రానిట్లేదట మనోడు పోతే. ఏంటి పరిస్థితి, ఏంటి పరిస్థితి, ఏమన్నారు ఫైనల్గా?
ఫైనల్గా ఏం లేదు సార్, అసలు వాళ్ళైతే ఎక్కడా స్పందించట్లేదు, తాళాలు వేసుకున్నారు. అప్పటి వరకు దాదాపు 150 మంది వర్క్ చేస్తున్నారు. ఎప్పుడైతే మహా న్యూస్ కెమెరా వెళ్ళటం జరిగిందో అక్కడ జరుగుతున్నటువంటి లోడింగు ఏదైతే వ్యత్యాసం, కాటాలో వ్యత్యాసం ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సరుకు అంతా కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎక్కడికి పోతుంది అన్నది గోప్యంగా ఉంచారు. అప్పటికి అక్కడ 5-6 లారీలు ఉన్నాయి. మన కెమెరాలు ఎప్పుడైతే వెళ్ళినాయో వెంటనే అక్కడికక్కడ పరారయ్యారు, ఎటు అటు వెళ్ళిపోయారు. మా సార్ లేరు, మా సారు అసలు తీయొద్దన్నారు, కనీసం సమాధానం ఇవ్వడానికి కూడా రాలేదు. అయితే అక్కడికి మనం వెళ్ళి చేసినటువంటి విచారణ మొత్తంలో మీరు చెప్పినట్టు పానుగంటి చైతన్య, ఈయన రాష్ట్ర యూత్ వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈయన అప్పిరెడ్డి, గుంటూరు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఎవరైతే ఉన్నారో వైసీపీ కీలక నేత అప్పిరెడ్డికి ప్రధాన అనుచరుడుగా ఉన్నాడు. టీడీపీ కార్యాలయం మీద, రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన నేపథ్యంలో ఆ తరువాత అక్కడ ఉన్నటువంటి ఆ దాల్ మిల్లు రాష్ట్రం మొత్తానికి సంబంధించి దాల్ ఇక్కడి నుంచి సరఫరా అవుతున్న నేపథ్యంలో ఈ పూజిత దాల్ మిల్లు ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇతనికి దగ్గర బంధువు. అయితే ఆ కాంట్రాక్ట్ మొత్తం కూడా అతనికి ఇప్పించడంలో కీలక పాత్ర చైతన్య పోషించాడు. Chaitanya, Poojitha rice mill owner ఎవరైతే మల్లికార్జున ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కలిసి అక్కడ వాళ్ళది అసలు మెయిన్ లీజ్ లాంటిది. అసలు మెయిన్ లీజ్ వచ్చి వైజాగ్ మస్తాన్ రావు, విజయవాడ మురళి, వీళ్ళిద్దరు మెయిన్ లీజర్లుగా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళ దగ్గర నుంచి వినుకొండకు సంబంధించినటువంటి Poojitha rice mill Mallikarjunarao sub lease తీసుకున్నారు. నాలుగైదు జిల్లాలకు సబ్ లీజ్ తీసుకున్నారు. వాళ్ళు ఈరోజు మనం వెళ్ళినటువంటి సీతారామాంజనేయ దాల్ మిల్లుకి సంబంధించి వాళ్ళకి సబ్ లీజ్ ఇచ్చారు. ఇదంతా కూడా ఒక చైన్ లింక్ లాగా అవినీతి అనేది జరిగిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు సీతారామాంజనేయ దగ్గరికి వెళ్ళాం, రేపు పూజిత దగ్గరికి వెళ్ళినా ఇదే రెస్పాన్స్. అసలు పూర్తిగా పరారీలో ఉన్నారు వాళ్ళు, ఎవరు కూడా అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి రైస్ మిల్, అక్కడ ఉన్నటువంటి దాల్ మిల్స్ ఓనర్లు మొత్తం కూడా అక్కడే పరిసర ప్రాంతాల్లో మనం లైవ్లు ఇస్తుంటే, మనం అక్కడ ఉన్నటువంటి అవినీతిని బయటపెడుతుంటే, అక్కడ జరుగుతున్నటువంటి లోడింగ్ని బయట పెడుతుంటే అక్కడే ఉన్నారు, అక్కడక్కడే తిరుగుతున్నారు. ఆ చెట్టు కింద ఐదుగురు, ఆ చెట్టు కింద ఐదుగురు, అట్లా మెయిన్ రోడ్డు మీదే కాసుకొని ఉన్నారు. కానీ ఎవరు దగ్గరకు వచ్చే సాహసం చేయట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. వైసీపీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా ముఖ్య నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి ఆధ్వర్యంలో అతని దగ్గర ఉన్నటువంటి కుర్రాడు చైతన్య ఎవరైతే ఉన్నారో అతను టీడీపీ మీద దాడి చేసిన తర్వాత, కార్యాలయం మీద దాడి చేసిన తర్వాత అతనికి లీజ్ ఇచ్చి 2 సంవత్సరాలు అవుతుంది సార్.
అతను ప్రమోషన్ ఇచ్చారు, అరే బాబు నువ్వు, అతను ప్రమోషన్ ఇచ్చారు, అరే బాబు నువ్వు బాగా చేసావు, నువ్వు బాగా ఏమంటావు, నువ్వు బాగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు వినండి, వినండి, లోకేష్ గారు వినండి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద ఎవరైతే దాడి చేశారో ఆ దాడి చేసినటువంటి ఎవరైతే చైతన్య అనేటువంటి వైఎస్ఆర్సీపీ యువనాయకుడికి దాల్ మిల్ కాంట్రాక్ట్, దాల్ సప్లై కాంట్రాక్ట్ ఇచ్చారు.
చైతన్యకి లీజ్ ఇచ్చి 2 సంవత్సరాలు అయిందంట. అంతకుముందు ప్రమోషన్ ఇచ్చారు.
అతను వినుకొండ అడ్డాగా చేసుకొని ఈ మొత్తాన్ని జనాన్ని బెదిరించి, అక్కడ ఉన్నటువంటి డాల్ మిల్ వాళ్ళని బెదిరించి అతను ఈ డాల్ సప్లై 4 జిల్లాలకు ఇచ్చారు. ఏంటి అతనికి ఆర్థికంగా చేకూర్చడానికి, లబ్ధి చేకూర్చడానికి చేసిన కార్యక్రమం ఏంటయ్యా అంటే అతను తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేయటం. అందుకు అతనికి ప్రమోషన్ ఇచ్చి డబ్బులు చేకూర్చే విధంగా ఇచ్చారు. కాబట్టి విన్నారు కాబట్టి దాని మీద లోకేష్ గారు మరి ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి. ఎందుకనంటే మీరు అన్నారు కదా డైరీ రెడ్ బుక్ అని, వదిలిపెట్టేది లేదని. ఇదిగో మేము ఏదో కొండను తవ్వుతూ ఉంటే ఇందుట్లో చాలా పందికొక్కులు ఇలా బయటకు వస్తూ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. కాబట్టి మీరు ఏ స్థాయిలో మీరు యాక్షన్ తీసుకుంటారో, ఏ స్థాయిలో ఎంక్వైరీ చేస్తారో, ఏ స్థాయిలో ముందుకు తీసుకెళ్తారో చూడమని తెలియజేస్తున్నాం. అతను గన్ను పెట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామందిని బెదిరించాడట, గన్ను పెట్టి. మరి అది ప్రైవేట్ గన్ను అనుకుంటా, మరి కొని ఇది చేసినట్టున్నాడు. ఒకసారి దాని మీద కూడా ఎంక్వైరీ చేయొచ్చని తెలియజేస్తున్నాం. ఇక నా చెప్పు రాజేష్.
అదే సార్, ఇదంతా కూడా దీని వెనక చైతన్య ప్రధానంగా చేసినటువంటి క్రైమ్. గతంలో ఏదైతే మాచర్లో బోండా ఉమా బుద్ధా వెంకన్న మీద అప్పుడు తురకా కిషోర్ దాడి చేస్తే తురకా కిషోర్కు మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. టోల్గేట్ సిబ్బంది మీద దేవళ్ల రేవతి దాడి చేస్తే దేవళ్ల రేవతికి వెంటనే వడ్డీర కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. అలా పానుగంటి చైతన్య టీడీపీ కార్యాలయం మీద దాడి చేయడంలో కీలక పాత్ర పోషించాడు కాబట్టి అతనికి మీరు చెప్పినట్లుగా కూడా ప్రమోషన్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరినీ కూడా ఈరోజు వ్యాపారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు అవుటేజ్ అవుతున్నారు. మేమేం చేస్తాం సార్, మేము బతికుండాలంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి. వాళ్ళు 800 ఇవ్వమంటే 800 ఇవ్వాలి, 900 ఇవ్వమంటే 900 ఇవ్వాలి, కిలోకి రూపాయి కమిషన్ ఇవ్వమంటే రూపాయి కమిషన్ ఇవ్వాలి, 2 రూపాయల కమిషన్ ఇవ్వమంటే 2 రూపాయలు ఇవ్వాలి, లేదు మొత్తం కమిషన్ ఇవ్వాలి, మీరేం తినొద్దంటే తినాలి, మేము బతికుండాలంటే ఇది చేయవలసిందే అనే బాధ వాళ్ళు కొంతమంది అయితే వర్ణనాతీతం. కొంతమంది నిజంగా క్రైమ్ చేసిన వాళ్ళేమో అక్కడి నుంచి పారిపోతున్నారు. కానీ క్రైమ్ చేసే ఉద్దేశం లేకపోయినా వాడు పీక మీద కత్తి పెట్టి వాళ్ళ మీద పిస్టల్ పెట్టి బలవంతంగా ప్రైవేట్ పిస్టల్ పెట్టి బెదిరిస్తే ఇంకా మేమేం చేయగలుగుతాం సార్, మాకు అంతకుమించి ఏం చేయగలుగుతామని వారు బాధ అయితే కొంతమంది మిల్లర్స్ వర్ణాతీతం, కొంతమంది మాత్రం ఎవరైతే ఒక ప్లాన్ ప్రకారం ఎవరైతే క్రైమ్ చేశారో వారంతా కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నారు సార్.
ఓకే రైట్ రాజేష్, మరి చూద్దాం. మరి దీనిపైన విజిలెన్స్ అర్జెంటుగా డాల్ మిల్ని కూడా సీజ్ చేసేస్తే ఆ సరుకు బయటికి పోకుండా ఉండిద్ది. ఎక్కడెక్కడైతే అనుమానాలు ఉండయో అక్కడ అన్నీ ఇది చేయొచ్చు. నువ్వు చెప్పేవెవరో మస్తాన్ రావు అని అసలు మెయిన్ మొత్తం మాఫియాకి కింగ్ పిన్ అని, మురళి ఇంకో కింగ్ పిన్ అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు సబ్ డీలర్స్ అని చెప్పినట్లుండవు. మరి వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీకి ఆదేశిస్తున్నట్లున్నారు. మరి చూద్దాం దానికి సంబంధించి ఎంత స్పీడ్గా యాక్షన్ చేస్తారు మనోహర్ గారు అనేటువంటి దాన్ని కూడా చూద్దాం. ఈరోజు విచారణలో కూడా ఆయన అందరికీ ఇమీడియట్లీ ఎంక్వైరీ రిపోర్ట్ ఇమ్మన్నట్లున్నారు. సరే, ఓకే రైట్ రాజేష్.